ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు కూడి వచ్చిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ దినమంతయు శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, వాక్యము ఉండవలసిన స్థలము, వాక్యమును దాచుకోవలసిన స్థలము. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 8వ వచనం. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. ఇంగ్లీష్ బైబిల్లో చదువుదాం. But what saith it? The word is nigh thee, even in thy mouth and in thy heart, that is the word of faith which we preach. Hallelujah. దేవుని యొక్క వాక్యము ఎక్కడ ఉండాలనేది రోమీయులకు రాసిన పత్రికలో మన అపోస్తలుడైన పౌలు గారు చాలా చాలా స్పష్టంగా వివరించి ఉన్నారు. ఈరోజు చాలామంది దేవుని వాక్యము వినడానికి సంఘానికి వెళ్తారు. రోజు వాగ్దానములు వినడానికి టీవీల్లోనూ సోషల్ మీడియాలోనూ చాలా ఆతృతగా ఉంటారు. కానీ వారి జీవితాలు ఎందుకు ఫలభరితముగా ఉండడం లేదు అని మనం ఆలోచన చేసినట్లయితే, హృదయములో ఉన్న వాక్యము నోట్లోంచి బయటకు రావాలి. హల్లెలూయా. నువ్వు సంఘానికి వెళ్తున్నావు ప్రతి ఆదివారం, అక్కడ విన్న వాక్యాలన్నీ నీ హృదయంలో దాచుకోవాలి మొట్టమొదటిగా. రెండవదిగా నీ నోటితో వాటిని పలకాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ హృదయంలో వాక్యం ఉండి దానిని నోటు ద్వారా పలుకుతావో నీ జీవితంలో నువ్వు అద్భుతాలు చూస్తావు. ప్రియ కుమారుడా, కుమార్తె, ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దానమును ధ్యానిస్తున్న నీవు ఈ దినమంతా ఈ వాగ్దానమును, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 8వ వచనం, ఈ వాగ్దానాన్ని నీ హృదయంలో దాచుకుని నీ నోటితో ఈ రోజంతా పలుకుతూ ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ దినమంతా నువ్వు పలుకుతూ ఉంటావో నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. కనుక ఈరోజు సాతానుడు నిన్ను చూసి భయపడటం లేదన్నా, సాతానుడు నీకు లొంగడం లేదన్నా సమస్య ఏంటంటే నీ హృదయంలో వాక్యం ఉన్నది కానీ నీ నోటితో బయటకు పలకడం లేదు. సాతానుడు గనక నిన్ను చూడగానే భయపడాలన్నా, నీ గృహంలోకి రాకుండా, నీ గృహంలోకి నీ బిడ్డలను తాకకుండా నీకు దూరముగా పారిపోవాలి అని నువ్వు అనుకున్నట్లయితే నీవు చేయవలసినది ఏంటంటే నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నోటితో పలకడం నేర్చుకోవాలి. హల్లెలూయా. కనుక నేను కూడా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి ప్రయాణం చేసినా నేను నా నోటితో దేవుని యొక్క వాక్యాన్ని పలుకుతూ ఉంటాను. హల్లెలూయా. తద్వారా నేను వెళ్తున్న ప్రదేశాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. అంత మాత్రమే కాదు, అక్కడ ప్రజలు ఏ విధమైన బంధకాలతో ఉన్నారో ఆ బంధకముల నుంచి విడుదల పొందుకుంటారు. నీవు కూడా నీ కుటుంబంలో ఉన్న బంధకాల నుంచి, నీ కుటుంబంలో ఉన్న సమస్యల నుండి, నీ కుటుంబంలో ఉన్న అనారోగ్యం నుండి నువ్వు విడుదల పొందుకోవాలంటే నీవు చేయవలసినది ఏంటంటే నీ హృదయంలో దాచుకున్న వాక్యాన్ని నీ నోటు ద్వారా బయటకు పలకడం బట్టే. హల్లెలూయా. ఎప్పుడైతే నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నీ నోటు ద్వారా పలుకుతావో ర్యాకెట్ కంటే వేగముగా, కాంతి కంటే వేగంగా నీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. హల్లెలూయా. కనుక ప్రియ కుమారుడా, కుమార్తె, వాగ్దానం వినడమే కాదు, ధ్యానించడమే కాదు, దానిని నీ నోటు ద్వారా పలకడం కూడా నువ్వు ప్రారంభించాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఇలా ప్రారంభిస్తావో నీ జీవితంలో గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు నువ్వు చూస్తావు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, నీకు ఇప్పుడు అనారోగ్య సమస్య ఉన్నదనుకో, నువ్వేం చేయాలంటే ఇతరులతో నీ అనారోగ్య సమస్య గురించి గంటలు గంటలు ఇతరులతో మాట్లాడడం కాదు, ఆ గంటలు ఇతరులతో మాట్లాడే బదులు నీవు కూర్చుని, హల్లెలూయా, నువ్వు కూర్చుని దేవుని వాక్యం పలకాలి. మొదటి పేతురు 2:24 ప్రకారముగా ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన కార్చిన రక్తమును బట్టి నేను స్వస్థత పొందుకున్నాను. ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొందుకున్నాను. ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొందుకుని ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే పలుకుతావో, హల్లెలూయా, నీ జీవితంలో ఆరోగ్యాన్ని పొందుకుంటావు. కనుక ఏ విధమైన రోగమున్నా, మరణకరమైన రోగమున్నా, ఏ రోగమున్నా, అప్పుల సమస్యలతో బాధపడుతున్నావా, నువ్వేం చేయాలంటే దేవుని వాక్యమునెత్తి పలకాలి. క్రీస్తు యేసు యొక్క మహిమ ఐశ్వర్యం చొప్పున నా అప్పులన్నీ సమృద్ధిగా మార్చబడును గాక, నా అప్పులన్నీ సమృద్ధిగా మార్చబడును గాక అని దినమంతా నీ హృదయంలో ఉన్న ఆ వాక్యాన్ని నోటితో పలకాలి. హల్లెలూయా. అందుకనే మనం చూడండి, చాలామంది ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఎందుకు చాలా క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైనదంటే ఎందుకు అంటే మనము నోటి ద్వారా దేవునితో మాట్లాడుతూ ఉంటాం. హల్లెలూయా. కనుక మనం ఎప్పుడైతే దేవునితో మాట్లాడుతూ ఉంటామో అప్పుడు మనకు తెలియకుండానే కొన్ని దేవుని యొక్క వచనాలు, బైబిల్ యొక్క వచనాలు మనం పలుకుతూ ఉంటాం, ఉచ్చరిస్తూ ఉంటాం. ఆ ఉచ్చరించుటను బట్టి మన జీవితాలు అద్భుతాలు జరుగుతాయి. కనుక ప్రియ కుమారుడు, కుమార్తె, నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నువ్వు దాచుకోవడం కాదు, నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని ఎత్తిపట్టి మాట్లాడడం నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు ఇలా చూస్తావో, చూడండి, 2000 సంవత్సరాలుగా క్రైస్తవ్యము లోకమునకు ఉప్పు, లోకమునకు వెలుగు. కానీ ఇంకా చాలామంది అన్యజనులు చీకట్లోనే జీవిస్తున్నారు. వారు వెలుగులోకి రాలేదు. ఎందుకు రాలేదు తెలుసా? మనము పలకకపోవడాన్ని బట్టి. కనుక మనము దేవుని మాటలను ఎత్తిపట్టి పలకాలి. ఆ వాక్యము నీ హృదయంలో, నీ దగ్గర ఉన్నదంట, నీ హృదయంలో ఉన్నదంట, నీ నోటిలో ఉన్నదంట. ఇప్పుడు నీ నోటిలో ఉన్న ఆ వాక్యమును బయటకు విడుదల చేయాలి. హల్లెలూయా. ఎప్పుడైతే విడుదల చేస్తావో నీ జీవితంలో గొప్ప అద్భుతాలు, గొప్ప ఆశ్చర్యకార్యాలను చూస్తూ ఉంటావు. ప్రియ కుమారుడు, కుమార్తె, కనుక మనం ఇలాగ ఎప్పుడైతే దేవుని యొక్క వాగ్దానాలను మనం పలుకుతామో అప్పుడు మన జీవితంలో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తాం. అలాగే యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం చదువుదాం. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం ఏమని ఉన్నదంటే అక్కడ, ఇశ్రాయేలు అమోరీయులను అప్పగించిన దినము. ఇక్కడ యెహోషువ అమోరీయులతో యుద్ధం చేస్తున్నాడు. భయంకరమైన యుద్ధం జరుగుతున్నది. ఈ యుద్ధం జరుగుతున్నప్పుడు చీకటి ఆవరించింది ఆ ప్రదేశం అంతా. కానీ శత్రువుని జయించాలి, ఆ రోజుకి ఆ రోజే శత్రువు మీద విజయం సాధించాలని యెహోషువ చాలా పట్టుదలతో యుద్ధం చేస్తున్నాడు. కానీ చీకటి వచ్చింది. వెంటనే ఏం చేశాడంటే, సూర్యుడా నువ్వు ఆగుము, చంద్రుడా నువ్వు ఆగుము, సూర్యుడా నువ్వు గిబియోన్లో ఆగుము, చంద్రుడా నువ్వు అయ్యలోన్లో ఆగుము. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ హృదయంలో ఉన్న మాటలను, మనసులో ఉన్న మాటలను నోటితో పలికాడో, హల్లెలూయా, సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. హల్లెలూయా.
చూసారా ప్రియ కుమారుడా, కుమార్తె, నీ నోటు ద్వారా నువ్వు పలుకుటను బట్టి ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయో చూడండి. ఒక మానవుడు నీలాగా నాలాగా ఒక మానవుడే. కానీ ఆయనకి మనకి వ్యత్యాసం ఏంటంటే, ఆయన దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానించి ఆ వాక్యములను తన హృదయంలో దాచుకుని సందర్భం వచ్చినప్పుడు దానిని బయటకు పలికాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, ఈ ఉదయకాల సమయం నీ మాటలు వింటున్న నీవు, ఈ మాటలన్నీ నీ హృదయంలో దాచుకుని సందర్భం వచ్చినప్పుడు ఎప్పుడైతే నోటితో బయటకు విడుదల చేస్తావో అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే యెహోషువ అలా నోటితో రిలీజ్ చేశాడో సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. ఇలాంటి అద్భుతాలు నువ్వు చూడాలనుకుంటున్నావా? ఒకటి ఒక మార్గం, దేవుని వాక్యాన్ని నోటి ద్వారా బయటకు విడుదల చేయాలి. హల్లెలూయా. ఇది క్రైస్తవ సంఘాల్లో చాలామంది చేయని కార్యం ఇది. కనుక ఈరోజు ఈ వాగ్దానం విన్నావు, నువ్వు ధన్యుడవు. ఈరోజు నుంచి నువ్వు ప్రాక్టీస్ చేయి. ప్రతిరోజు హృదయంలో వాక్యం దాచుకోవాలా, నోటితో పలుకుతూ ఉండాలి. వంట చేస్తున్నప్పుడు హృదయంలో వాక్యం దాచుకోవాలా, నోటితో పలుకుతూ ఉండాలి. స్నానం చేస్తున్నప్పుడు హృదయంలో వాక్యం దాచుకోవాలా, నోటితో పలుకుతూ ఉండాలి. ఇల్లు తట్టుబట్ట పెడుతున్నప్పుడు ఏ పని చేసినా, ఆ పని ఈ పని ఏం లేదు, ఏ పని చేసినా, రోడ్డు మీద నడుస్తున్నావా, వాకింగ్కి వెళ్తున్నావా, పొద్దుటే జిమ్కి వెళ్తున్నావా, ఉదయకాల సమయంలో ఏది చేసినా చెయ్యి. వాటితో పాటు హృదయంలో కొన్ని మాటలను పెట్టుకుని నోటితో పలుకుతూ ఉండు. నువ్వు గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తూ ఉంటావు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు వారు తన శిష్యులతో పాటు ఒకరోజు దోణిలో ప్రయాణం చేస్తున్నారు. దోణిలో ప్రయాణం చేస్తున్నప్పుడు జరిగినది ఏంటంటే, మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వచనం నుంచి మనం చదివినట్లయితే, మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వచనం నుంచి మీరు చదివినట్లయితే, అక్కడ ఆయన యేసు ప్రభు వారు తన శిష్యులతో ప్రయాణం చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఏమొచ్చిందండి, ఒక తుఫాను వారి మీదకి వచ్చినది. తుఫాను ఎప్పుడైతే వారి మీదకి వచ్చిందో అలల చేత ఆ దోణి కొట్టబడుతున్నప్పుడు ఆ శిష్యులు పరుగు పరుగును యేసయ్య యొద్దకు, యేసయ్య యేసయ్య నీకు చింత లేదా, మేము మునిగిపోతున్నాం, మేము చనిపోబోతున్నాం, యేసయ్య యేసయ్య లేక్స్ అన్నప్పుడు యేసు ప్రభు వారు ఒక మంచి మాట అన్నారు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ వచనం, అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలే ఆయను. హల్లెలూయా. ఎందుకు వెంటనే ఎందుకు మీరు భయపడుతున్నారు, ఎందుకు ఆందోళన చెందుతున్నారు? ఆయన ఏం చేశారంటే ఆ గాలిని ఆ సముద్రమును గద్దించెను. హల్లెలూయా. మన వాడుక భాషలో చెప్పాలంటే, ఓ సముద్రమా, ఓ గాలి, ఎందుకు విర్రవీగుతున్నా, సైలెంట్ అవ్వు, నెమ్మదిగా ఉండు అని యేసు ప్రభువారు ఎప్పుడైతే మాటను పలికారో సముద్రములో పడింది, గాలిలో పడింది, తుఫానులో పడింది. ఈరోజు నీకు తుఫాను లాంటి సమస్యలా, నీకు గమ్యము లేని సమస్యలా, నీ సమస్యకు ఎక్కడ జవాబు దొరకని సమస్యలతో నువ్వు అల్లాడిపోతున్నావా? ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ కుటుంబము అలజడికి గురవుతుందా? ఆత్మహత్య తలంపులతో ఉన్నావా? నీకేమి అర్థం కాని శూన్యముగా ఉందా? అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే, నీ సందర్భం, నీ సమస్యకు తగిన రీతిగా ఒక వాగ్దానాన్ని నీ హృదయంలో దాచుకుని నోటితో పలుకుతూ ఉండు. హల్లెలూయా. అది ఎలాంటి సమస్య అయినా ప్రతి సమస్యకు బైబిల్లో వాగ్దానం ఉన్నది. కనుక ఈ రోజు నుంచి నీ సమస్యను బట్టి నువ్వు కృంగిపోకు, ఆ వాగ్దానాన్ని తీసుకో, నోటితో పలుకు, 24 గంటలు నీకు అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. ఎందుకంటే సూర్యుడిని చంద్రుడిని మాట పలుకుగానే యెహోషువ వెంటనే ఆగిపోయింది. హల్లెలూయా. వెంటనే పలికిన వెంటనే. అదే రీతిగా యేసు ప్రభువారు ఎప్పుడైతే ఆ సముద్రంతో మాట్లాడారో, ఎప్పుడైతే ఆ గాలితో మాట్లాడారో వెంటనే నిమ్మలమైనవి. హల్లెలూయా. నీ సమస్యలు కూడా వెంటనే నిమ్మలం అవ్వాలన్నా, వెంటనే నీ జీవితంలో నుంచి ఆ సమస్యలు తొలగిపోవాలన్నా నువ్వు చేయవలసింది ఏంటంటే హృదయంలో వాక్యం దాచుకో, నోటితో పలుకు. హల్లెలూయా. ఇది నువ్వు చేయాలండి. క్రైస్తవుడిగా మనం చేయవలసినది ఇదే. హల్లెలూయా. ఇందులోనే గొప్ప రహస్యం దాగి ఉన్నది. కనుక నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నీ నోటిలోకి తీసుకుని పలుకు, గొప్ప అద్భుతాలు చూస్తావు. ఇలాంటి కృప మనకు మన బిడ్డలకు సదాకాలము తోడైండును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేలకొలది వందనం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినమున మరి ఒక వాగ్దానంతో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. Thank you Lord. రోమీయులకు రాసిన పత్రిక ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ఇదిగోనైనా వాక్యము నీ యొద్దను నీ హృదయంలోను నీ నోటిలోనూ ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే కనుక ప్రభా, హృదయంలో ఉన్న వాక్యమును ఎప్పుడైతే నోటితో మేము పలుకుతామో ప్రభా, అద్భుతాలు జరుగుతాయని యెహోషువ నోటినైనా హృదయంలో ఉన్న వాక్యాన్ని ఎప్పుడైతే నోటితో పలికాడో సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు ప్రభా. యేసయ్య, అదే రీతిగా మీరు ఏ రీతిగా అయితే ప్రభా మీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నోటితో పలికారో ప్రభా, నేను ఆ సముద్రము ఆ గాలి మొత్తము నిమ్మలే ఆయన ప్రభా. Thank you Lord. ఇదిగో నాయన ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు ఎవరు ఎటువంటి సమస్యలతో ఉన్నారు, ఏ అనారోగ్య సమస్యలతో ఉన్నారు, ఏ మరణకరమైన రోగంతో ఉన్నారు, ఏ అప్పుల సమస్యతో ఉన్నారు ప్రభా, ఏ ఆందోళనతో ఉన్నారు, ఏ కుటుంబ సమస్యలతో ఉన్నారు ప్రభా, నెమ్మది లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు ప్రభా, ఎలాంటి టెన్షన్తో ఉన్నారు ప్రభా, ఎలాంటి నేను ఆందోళనకు గురవుతున్నారు, సమస్త మెరుగిన దేవుడు ప్రభా. నేను ఉదయకాల సమయంలో వారితో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ఈ దినము నుంచి నేను సందర్భానికి తగిన రీతిగా ప్రభా వారు వాగ్దానమును ఎత్తిపట్టి మాట్లాడుచుండగా, వాగ్దానాన్ని ఎత్తిపట్టి పలుకుచుండగా ప్రతిదీ వారి జీవితంలో నెరవేర్పుకు వచ్చునుగాక. నిశ్చయముగా వారు పలికినది వారి జీవితంలో 100కు 100% ఫలించునుగాక. అలాంటి కృపను మాకును మా సంఘ బిడ్డలకును ఈ వాగ్దానం లేకు వేయించిన ప్రతి కుటుంబమునకు మీరు అనుగ్రహించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులను అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, ఈరోజు ఈ వాగ్దానం విన్న నువ్వేం చేయాలంటే ఈ దినము నుంచి నువ్వు మంచిగా ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడైతే ఇలా ప్రాక్టీస్ చేస్తావో నీ జీవితంలో అద్భుతం చేస్తావు, అద్భుతాన్ని నువ్వు తప్పకుండా నిశ్చయంగా చూస్తావు. కనుక మీలో ఎవరికైనా సహోదరుడు, పాస్టర్ గారు నాకు ఈ సమస్య ఉన్నది, ఈ సమస్యకు ఎలా ప్రార్థన చేయాలో, ఏ వాక్యం ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలో మీకు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి. లేదంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్పై కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మీ సమస్యను వాయిస్ మెసేజ్లో పెట్టండి. నేను ఏ వాగ్దానమును ఎలా ఎత్తిపట్టి పలకాలో అది నేను మీకు పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కనుక ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. కనుక మీరు సమస్యల నుంచి శీఘ్రంగా బయటకు వస్తారు. నేను అనేక సమస్యల నుండి బయటకు వచ్చి, అలాగే మన సంఘంలో అనేక సంఘ బిడ్డలు ప్రతి ఒక్కరు వారి సమస్యల నుంచి బయటకు వచ్చారు. ఇదే నేను సంఘంలో బోధిస్తున్నా కనుక ఈ రహస్యం మీ ఎదుట ఉంచున్నాను కనుక ఇంకా అవకాశం మీది. మీరు కూడా రోజు పలకండి. మీకు తెలియకపోతే నాకు తెలియజేయండి. నేను ఆ సమస్యల నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను, నేను పలుకుతూ ఉంటాను. మీరు కూడా ఎలాంటి వాగ్దానాలు పలకలో నేను మీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. కనుక మీ సమస్యలు నాకు వాట్సాప్లో పంపించండి. అంత మాత్రమే కాదు, ఎవరైనా మీ కుటుంబ సభ్యులు ఇలాంటి సమస్యలతో బాధపడితే ఆ సమస్యల నుంచి ఎలా బయటకు రావాలని కూడా వాడు కూడా ఆందోళన పడుతుంటే నీతో ఎవరైనా షేర్ చేసుకుంటే వాళ్ళ సమస్యలు ఈ మెసేజ్ని వారికి ఫార్వర్డ్ చేయి. తద్వారా వాళ్ళు కూడా దీవించబడతారు, వారు కూడా వాళ్ళ సమస్యల నుంచి బయటకు వస్తారు. అలాంటి కృప మీకు మాకు సదాకాలము తోడైండును గాక. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు లోపలికి వచ్చేటప్పుడు ఆశీర్వదించబడదువు గాక. ఈ దినము నుంచి నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నోటుతో పలుకుటను బట్టి 100కు 100% నిశ్చయముగా ఆ ఫలితమును నువ్వు అనుభవించుదువు గాక. నీ బిడ్డలు అనుభవించుదురు గాక. నీ బిడ్డల మీద ఉన్న ప్రతి శాపం యేసుక్రీస్తు నామమున తొలగిపోవును గాక. నీ కుటుంబం మీద ఉన్న ప్రతి శాపం యేసుక్రీస్తు నామమున తొలగిపోవును గాక. నీ చేతి పనుల మీద ఉన్న శాపం యేసుక్రీస్తు నామమున తొలగిపోవును గాక. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు లోపలికి వచ్చేటప్పుడు ఆశీర్వదించబడదువు గాక. నీవు తినే ఆహారము దీవించబడును గాక. నువ్వు తాగే పానీయము దీవించబడును గాక. నీ మధ్య నుండి రోగములు తొలగిపోవును గాక. నీవు ఈ భూమి మీద దేవుడు ఎన్ని దినములైతే నియమించున్నాడో అన్ని దినములు లెక్కకు తప్పిపోకుండా నీవు జీవించుదువుగాక. ఆరోగ్యమును, శక్తిని, బలమును పొందుకుందువుగాక. ఎవరైతే రోగములతో బాధపడుతున్నారో యేసు యొక్క రక్తమును బట్టి మీకు పరిపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. 107వ కీర్తన 20 వచనం ప్రకారంగా ఇప్పుడు ఆయన తన వాక్యమును పంపించి మిమ్మల్ని బాగు చేయనుగాక. గర్భఫలం లేని వారికి గర్భఫలములు కలుగునుగాక. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు కలుగునుగాక. ఎవరైతే ఏ ప్రయత్నాలు ఉన్నారో ప్రతి ప్రయత్నము ఈ దినము నుండి నెరవేర్పులోకి వచ్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇలాంటి నెరవేర్పులోకి రావాలంటే వాక్యం నెత్తిపెట్టి పలకండి. నిశ్చయముగా నిశ్చయముగా మీరు అద్భుతాన్ని చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికి వందనాలు. షాలోమ్.